హలో అండి అందరికి. చాలా మంది అత్తలు కోడలు పొద్దున లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు ఆమె ఏం కూర చేసింది, అది ఎంత మంచిగా వండింది, అది మాడిపోయిందా, మంచిగా ఉందా, ఇల్లు ఎట్లా ఊడ్చింది, ఎవరితో ఫోన్లు మాట్లాడింది, ఎంతసేపు మాట్లాడింది, తర్వాత ఎన్ని గంటలు పడుకుంది, ఆ రోజు బోలు తోమితే సప్పుడు ఎక్కువ వచ్చిందా, లేకపోతే బట్టలు ఉతికితే మైల మంచిగా పోయినా, ఇవన్నీ విషయాలు కూడా మళ్ళీ పక్కింటి వాళ్ళతో డిస్కస్ చేస్తారు. ఇట్లా కోడలు చేసే ప్రతి పనిని చెప్పే అత్తలు మీ ఇంట్లో కూడా ఉంటే నాకైతే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసి చెప్పండి. అదే ప్లేస్ లో వాళ్ళ బిడ్డ ఉంటే ఏ విషయం చెప్పరు కదా. పక్కింటోళ్ళు వాళ్ళ విషయాలన్నీ దాచుకుంటారు, వాళ్ళు తిన్నా గానీ తినలే అని చెప్తారు. ఇక్కడ మన అత్తనైతే ఉన్నది మొత్తం అన్ని కూడా కక్కుతుంది. నీకేదైనా నచ్చకపోతే, నీకేదైనా ఆ రోజు తప్పనిపిస్తే అప్పుడే కోడల్ని అడగాలి. కానీ వీళ్ళతో వాళ్ళతో చెప్తే మాత్రం వాళ్ళు వచ్చి అడుగుతారా, వాళ్ళు వచ్చి ఏమన్నా ఆరుస్తారా, తీరుస్తారా? వాళ్ళతో చెప్పడం ఎందుకు? ఉన్న చిన్న విషయాన్ని కాస్త వాళ్ళు ఇంత పెద్ద భూతద్దంలో పెట్టి ఇట్లనా అట్లనా అని ఇంకా నాలుగు ఎక్కించి చెప్తారు. అప్పుడు ఎవరి బంధం నాశనం అవుతుంది? మన ఇంట్లో ఉన్న అత్త కోడల మధ్య దూరం పెరుగుతుంది. పొద్దున పెట్టిన చాయ్లో చక్కెర ఎక్కువైందా తక్కువైందా కాడికని రాత్రి ఏ టైంకి పడుకుందనే వరకు చెప్తారు. అసలు మీటింగ్ పెట్టే ముందు వాళ్ళకి ఒక్క విషయం అర్థం కావాలి, నువ్వు నీ ఇంటికి వచ్చిన కోడల గురించి మాట్లాడుతున్నావు ఇక్కడ, కానీ నువ్వు నీ బిడ్డను వేరే ఇంటికి ఇచ్చినావు, అక్కడ నీ బిడ్డ గురించి ఎన్ని రకాలు మాట్లాడుతావు, కానీ వాళ్ళ గురించి అట్లా చెప్పుకుంటారా? ఆమె మస్తు గొప్పదని ఊరంతా అంటారు అంట. ఇలాంటి మనటి ముచ్చట్ల కోసం సబ్స్క్రైబ్ my channel.